శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఎన్నెల్లో గోదారి. రచించిన వారు తిరుమల శ్రీ గారు. కథ విందాము. 5 ఏళ్ల తర్వాత ఆ ఊరికొస్తున్నాడు కిరణ్. అతని మనసు ఉప్పొంగిపోతోంది. తన మిత్రుడు వెంకటేష్ని చానాళ్ల తర్వాత కలుసుకోబోతున్నాడన్న సంతోషం ఒక వంక, గోదావరి తీరాన గంటల తరబడి గడపవచ్చునన్న ఆనందం మరో వంకాను. పట్టణపు వాతావరణంలో పెరిగిన కిరణ్కి పల్లెలంటే ఎంతో ఇష్టం. అందున గోదావరి ఒడ్డున పైటారు వేసుకుంటున్న పడతిలా ప్రకృతి అందాలను పుణికి పుచ్చుకుని విలసిల్లే గ్రామాలంటే మరీ ఇష్టం. స్వచ్ఛమైన గాలి, పసిడి నేల, జీవనది జలాలు, ఆ వాతావరణమే ఎప్పుడూ తలుపుకొస్తూ ఉంటుంది. అచ్చటి ప్రజలు ఎంతటి అదృష్టవంతులు అనుకుంటూ ఉంటాడు. యూనివర్సిటీలో తనతో పాటు చదువుకున్న వెంకటేష్ది గోదావరి తీరాన ఉన్న ఓ గ్రామం. 1-2 సార్లు సెలవుల్లో స్నేహితులతో అక్కడికి వెళ్లి గడిపిన కిరణ్ని అమితంగా ఆకర్షించింది ఆ గ్రామం. గోదావరిలో ఈతలు, ఇసుకలో నడకలు, నది ఒడ్డున గంటల తరబడి కూర్చుని ఊసులు, నావ ప్రయాణం, లంకల్లో పచార్లు ఎన్నటికీ మర్చిపోలేడు తను ఆ అద్భుతమైన అనుభూతిని. పై చదువుల కోసం తాను స్టేట్స్కి వెళ్ళిపోయినా తీరిక దొరికినప్పుడల్లా ఉత్తరాల ద్వారా స్నేహితులు ఒకరినొకరు పలకరించుకుంటూనే ఉన్నారు. అగ్రికల్చర్ చదివిన వెంకటేష్ ఉన్న ఊళ్ళోనే వ్యవసాయ అభివృద్ధికి కృషి చేస్తున్నాడు. ఆ మధ్యనే స్టేట్స్ నుంచి తిరిగొచ్చిన కిరణ్ ఎప్పుడెప్పుడు ఆ గ్రామానికి వెళదామా, గోదావరిలో బోటింగ్ చేద్దామా అని ఉవ్విళ్ళూరాడు. ఆనందంతో స్నేహితుణ్ణి రిసీవ్ చేసుకున్నాడు వెంకటేష్. స్టేట్స్ వాతావరణం అలవడినట్లుంది, ఒళ్ళు చేశావ్ అన్నాడు. కిరణ్ నవ్వి, అదేం కాదులేరా, వచ్చి 2 వారాలైందిగా, మమ్మీ తన ప్రేమనంతా కూరి కొసరి కొసరి తినిపించిన గోరుముద్దల ప్రభావం అన్నాడు. వెంకటేష్ తండ్రి భూస్వామి, పెద్ద లోగిలివారిది. గోదావరి పక్కనే ఏరు, ఏటి ఒడ్డున ఇల్లును, చుట్టూ కొబ్బరి చెట్లు, తాటి చెట్లు, మామిడి చెట్లును, ఇంటి ముంగిట ముత్యాల ముగ్గులు, ఆహ్లాదకరమైన వాతావరణం. సిటీలోని భవంతులు ఆ లోగిలి ముందు తీసికట్టేననిపించింది కిరణ్కి. స్నేహితుడికి ప్రత్యేకమైన గది అమర్చి అతనికి ఏ ఇబ్బంది కలగకుండా తగు ఏర్పాట్లు చేశాడు వెంకటేష్. పడతుల చూపులు తూపులు తనను గుచ్చుకోవడం కొద్దిగా ఇబ్బందిగానే ఉంది కిరణ్కి. ఎటు కదిలినా తలుపు చాటు నుంచో మరో చోటు నుంచో తొంగిచూసే అమ్మాయిల్ని వారి చేతిగాజుల చప్పుళ్లే పట్టిస్తున్నాయి. కొత్తవారి పట్ల పల్లె జనానికి ఉండే సహజ కుతూహలం తాను ఎరిగిందే. అయినా వయసులో ఉన్న అమ్మాయిలు తన వంక దొంగ చూపులు చూడడము, ఎదురు పడితే సిగ్గుల మొగ్గలై తొలగిపోవడం ఏదో వింత అనుభూతిని, డెలికసీని కూడా కలుగజేస్తున్నాయి అతనికి. వెంకటేష్ నవ్వుతూ ముందే హెచ్చరించాడు మిత్రుణ్ణి. ఒరే కిరణ్, పల్లె పడుచులకు కుతూహలం ఎక్కువ, అందులోనూ నువ్వు అమెరికా రిటర్న్ అనేసరికి యాడెడ్ అట్రాక్షన్.
ఆ ఇబ్బందిని కొంతవరకు నువ్వు అనుభవించక తప్పదు. అంతేకాదు, పల్లెటూరి పిల్లలకు తెలివితేటలు కొంటెతనము కూడా కొంచెం ఎక్కువే. నిన్ను ఆట పట్టించగలరు, జాగ్రత్త సుమా అంటూ. అందుకే తలుపులకు గోడలకు అతుక్కుపోయిన కాటుక కన్నులు కనిపిస్తే ముసిముసిగా నవ్వుకునేవాడు కిరణ్. వెంకటేష్కి పెళ్ళయి 2 ఏళ్లయ్యింది. భార్య రాజేశ్వరి కలుపు గోరు మనిషి. అన్నయ్య అని పిలుస్తూ కిరణ్కి ఏం కావాలో స్వయంగా చూసుకుంటోంది. వారి పెళ్లికి రాలేకపోయినందున స్టేట్స్ నుంచి అతను తెచ్చిన గిఫ్ట్స్ ఆమెకెంతో నచ్చింది. వెంకటేష్ వాళ్లది ఉమ్మడి కుటుంబం కావడంతో ఆ ఇంట్లో చాలామందే ఉన్నారు. ముఖ్యంగా పెళ్లి కావలసిన అమ్మాయిలు. ఆ రాత్రి భోజనాలయ్యాక ఆరు బయట కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు మిత్రులు. వెంకటేష్ కజిన్స్ కూడా వచ్చి కూర్చున్నారు. వెన్నెల రాత్రులేమో ఆకాశం పిండారబోసినట్లుంది. అంబరంలో చుక్కలు చిలిపిగా కన్నులు గిలిపి వెక్కిరిస్తున్నట్లున్నాయి. గోదావరి గాలి ఏటి మీదుగా వచ్చి శరీరాలకు హాయిని గొలుపుతోంది. గాలికి ఊగుతున్న కొబ్బరి ఆకులు వెంజామరలు పడుతున్నాయి. ఆడవాళ్లంతా లోపల చావిట్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటున్నారు. అమెరికాలోని ఫాస్ట్ లైఫ్, ఆ మధ్య టపటపా ఊడిపోతున్న సాఫ్ట్వేర్ జాబ్లు, అలా ఎన్నో టాపిక్స్ మిత్రుల సంభాషణలో దొర్లిపోతున్నాయి. వారి సంభాషణ అనుకోకుండా దెయ్యాలపైకి మళ్ళింది. ఈ 21st సెంచరీలో కూడా దెయ్యాలు భూతాలు నాన్సెన్స్, వీక్ మైండ్స్ సృష్టించుకునే భయాలు, అభూత కల్పనలు అవి అన్నాడు కిరణ్ కొట్టిపారేస్తూ. సెంచరీ ఏదైనా వ్యక్తిగత నమ్మకానికి సంబంధించిన విషయమది అని వెంకటేష్ అంటే, మోస్ట్ అడ్వాన్స్డ్ అనుకునే అమెరికాలోనే వైట్ హౌస్ లైబ్రరీలో అబ్రహం లింకన్ స్పిరిట్ తిరుగుతోందన్న నమ్మకం ఇప్పటికీ ఉంది కదా అన్నాడు వెంకటేష్ కజిన్స్లో ఒక అతను. నిజమే, సైన్స్ సొసైటీ అడ్వాన్స్ అయ్యే కొద్దీ మనిషి మూఢనమ్మకాలు కూడా పెచ్చు పెరిగిపోతున్నాయేమో అనిపిస్తోంది ఒక్కోసారి అన్నాడు కిరణ్. అవును, లేకుంటే వెస్టర్న్ ఫిలిమ్స్ అన్నీ భూతాలు పిశాచాల చుట్టూ తిరగవు కదా అన్నాడు మరో కజిన్. వారి సంభాషణ చావిట్లో కూర్చున్న ఆడవారికి ఆసక్తి కలిగించింది అనడానికి నిదర్శనంగా నిశ్శబ్దమైపోయింది అక్కడ. ఇంతెందుకు, మా ఊరే తీసుకో, అప్పుడప్పుడు ఎక్కడో ఒక చోట దెయ్యమో భూతమో కనిపించిందన్న కబురు అందుతూనే ఉంటుంది అన్నాడు వెంకటేష్ నవ్వుతూ. నమ్మే వాళ్ళుంటే సరే, అలాంటి కథలు ఎన్నైనా పుట్టుకొస్తాయి అన్నాడు కిరణ్. తర్వాత టాపిక్ మారింది. ప్రయాణంలో బాగా అలసిపోయి ఉంటావు, పొద్దుపోయింది, పడుకో అని స్నేహితుడు అనడంతో తన గదిలోకి వెళ్ళిపోయాడు కిరణ్. మర్నాడు గోదావరి ఒడ్డుకు వెళ్లారు వెంకటేష్ కిరణ్లు. ప్రశాంతంగా గంభీరంగా ప్రవహించే ఆ నదీమ తల్లిని తనివి తీరా చూసి తన్మయత్వం చెందాడు కిరణ్. నావలో లంకకు వెళ్లారు. సాయంత్రం కబుర్లు చెప్పుకుంటూ ఇసుకలో చాలా దూరం నడిచారు. పచ్చటి ప్రశాంత ప్రకృతికి ముగ్ధుడైపోయాడు కిరణ్.
పైన వెన్నెల, చుట్టూ కొబ్బరి చెట్లు, శరీరాలకు సేద తీర్చే చల్లటి గాలి మనసుకు ఆహ్లాదం కలిగించడంతో ఆ రాత్రి ఆరు బయట పడుకున్నాడు కిరణ్. అటువంటి అవకాశం, అనుభూతి తనబోటి పట్నవాసులకు అపూర్వము, అపురూపమును. రోజంతా అలసిపోయి ఉండడం వల్ల కాబోలు పడుకున్న వెంటనే నిద్ర పట్టేసింది. ఓ రాత్రివేళ ఎవరో తట్టి లేపినట్లుగా మెలకు వచ్చింది అతనికి. ఎవరూ కనిపించలేదు. వెంకటేష్ సమీపంలో గాఢ నిద్రలో ఉన్నాడు. వాచ్ చూస్తే 10 గంటలయ్యింది. అంబరాన చంద్రుడు మల్లెపూల పాన్పు మీద తారకలతో సయ్యాటలాడుతున్నాడు. పున్నమి వెన్నెల జగతికి వెండి జలతాళ్లను అద్దుతోంది. ప్రకృతి కాంత ప్రియుడి పరిష్వంగంలో తెల్లగా మెరిసిపోతోంది. పగలంతా కాయా కష్టం చేసి అలసి సొలసిన పల్లె ఆదమరిచి నిద్రిస్తోంది. గోదావరి హోరు సన్నగా వినవస్తోంది. ఆ ప్రశాంత వాతావరణం చూస్తే కాసేపు ఆ వెన్నెల్లో తిరిగి రావాలని అనిపించింది కిరణ్కి. ఏటిగట్టున మెల్లగా నడక ఆరంభించాడు. కునికిపాట్లు పడుతున్న కుక్క ఒకటి తలెత్తి అతని వంక చూసి ఏమనుకుందో మళ్లీ పడుకుని కళ్ళు మూసుకుంది. తన ప్రమేయం లేకుండానే అతని కాళ్ళు గోదావరి ఒడ్డుకి దారితీశాయి. పడవల రేవులో నిలుచున్నాడు కిరణ్. వెన్నెల్లో గోదావరి తెల్లటి వలువలు ధరించిన ప్రౌఢ యువతిలా అనిపించింది. ప్రియుడు పెట్టిన గిలిగింతలకు పుట్టుకొచ్చిన పులకింతల్లా అలలు సన్నటి కిలకిలలతో అలవోకగా సాగిపోతున్నాయి. దూరంలో లంకలు తెల్లగా మెరుస్తున్నాయి. లంకలలోని కొబ్బరి చెట్లు, తాటి చెట్లు గాలికి తలలూపుతూ నాట్యం చేస్తున్నాయి. మైమరపుతో ఆ రమణీయ ప్రకృతిలో లీనమైపోయి అలా ఎంతసేపు ఉండిపోయాడో తెలీదు. మువ్వల చప్పుడుకు తేరుకున్నాడు కిరణ్. ఎవరో మెల్లగా అడుగులు వేస్తున్నట్లు కాలి మువ్వల చప్పుడు. అది ఎక్కడి నుంచి వస్తుందోనని చెవులు రక్కించాడు. గట్టుమించి వస్తున్నట్లు అనిపించి అటువైపు అడుగులు వేశాడు. మువ్వల చప్పుడు ఆగిపోయింది. తాను ఆగిపోయాడు. అంతలోనే రావి చెట్టు వెనక నుంచి గాజుల సవ్వడి. ఎవరది అని పిలిచాడు. సమాధానంగా గాజుల సవ్వడి ఆగిపోయింది. చెట్టు చాటున ఎవరో ఉన్న అనుభూతి. మెల్లగా రావి చెట్టు వైపు నడిచాడు. చెట్టు వెనక నుంచి గాజుల చేతులు బయటికొచ్చి మళ్లీ చప్పుడు చేశాయి. చటుక్కున ఆ చేతులు రెండు పట్టుకుని ముందుకు లాగాడతను. ఆ ఊపుకు వచ్చి అతని వక్షానికి అంటుకుపోయింది ఓ యువతి. అతని హృదయ తంత్రులు వీణనాదం పలికించాయి. రెండు హృదయాల స్పందన, శరీరాల వేడి పరవశంలో ముంచి ఏవో లోకాలకు తీసుకుపోయాయి అతన్ని. అయితే అది క్షణికం మాత్రమే. తుల్లిపడి ఆమెను వదిలేశాడు. దూరంగా జరిగి తల వంచుకుందామె. సిగ్గుతో ముఖం ఎరుపెక్కడంతో ఆ వేళప్పుడు గోదావరి ఒడ్డున ఒంటరిగా ఉన్న ఆ యువతిని చూసి ఓ క్షణం తొట్టుపడ్డాడు కిరణ్. వెన్నెల్లో ఆమె రూపం స్పష్టంగా కనిపిస్తోంది. 18 ఏళ్ల పడుచు, చామల ఛాయ, చక్రాల్లాంటి కాటుక కన్నులు, అందమైన రూపం, పాలమీగడలాంటి తెల్లటి పరికిణి, ఓణి, జాకెట్టు ధరించింది. వెరబోసుకున్న పొడవాటి నల్లటి కురులు ఎత్తైన ఆమె పిరుదుల మీద నాట్యం చేస్తున్నాయి. సంపెంగల సువాసన, వదనంలో బేలతనం. ఎవరు నువ్వు అని అడిగాడు ఆశ్చర్యంతో. గోదారి ఆందామె మెల్లగా. ఆమె మృదుమధుర స్వరం అతని వీణుల్లో తేనెల సొనల్ని ఒలికించింది. ఏ వేళప్పుడు ఇక్కడెందుకున్నావు?
జవాబివ్వలేదామె. ఓసారి అతని కన్నుల్లోకి చూసి ముందుకు కదిలింది. కాళ్లకున్న మువ్వలు సన్నగా సర్దు చేస్తూ ఉంటే అతన్ని దాటి గోదావరి వైపు నడిచింది. హఠాత్తుగా అనిపించింది అతనికి, ఆమె నదిలో దూకి ఆత్మహత్య చేసుకోదు కదా అని. అదిరిపడి ఆగు అని అరిచి ఆమె వెనక వెళ్ళాడు. ఆగలేదామె. అలాగని నీళ్లల్లోకి దిగలేదు. నడి ఒడ్డునే ఇసుకలో నడకనారంభించింది. అతను పిలుస్తున్నా వినిపించుకోకుండా ఏదో ట్రాన్స్లో ఉన్న దానిలా మెల్లగా నడుస్తూనే ఉంది. విస్తుపోతూ ఆమె వెనక్కే అడుగులు వేశాడతను. ఆమెను చూస్తూ ఉంటే అతని బుర్రలో ఎన్నో సందేహాలు, ప్రశ్నలును. ఆమె మనిషేనా లేక తన పిచ్చి ఊహకు తనకే నవ్వొచ్చింది. దెయ్యాలు పిశాచాలు నాన్సెన్స్ అనుకునే ఈ మదిలో అటువంటి ఆలోచన మెదలడం ఏమిటి అనుకున్నాడు. ఆమె నడుస్తూ ఉంటే రాయంచకు నడకలు నేర్పించింది ఆమెననిపించింది అతనికి. పిడికిట్లో ఇమిడే ఆమె నడుము మెలికలు తిరుగుతూ ఉంటే పారుతున్న సెలయేరు గుర్తుకొచ్చింది. గాలితో సయ్యాటలాడుతున్న పైట నావను నడిపించే తెరచాపలా ఉంది. అల్లరిగా ఎగురుతున్న కురులు వలసపోతున్న తుమ్మెదల గుంపుల్లా ఉన్నాయి. ఆ రమణీయ అందానికో ఆకర్షణకో వసుడైన కిరణ్ తనకు తెలియకుండానే ఆమెను అనుసరించాడు. ఆమె ఉన్నట్టుండి తూలి పడబోయింది. వెన్నంటి వస్తున్న కిరణ్ చటుక్కున పొదివి పట్టుకున్నాడామెను. అతని బాహువుల్లో బందీ అయిన ఆమె శరీర లావణ్యం స్పర్శ మాత్రంగానే షాక్ కొట్టించింది అతనికి. అతని వదనానికి చేరువైన ఆమె వదనం వెచ్చని ఉచ్ఛ్వాస నిశ్వాసలు ఇరువురిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. ఆమెను మరింత హృదయానికి హత్తుకున్నాడు. తన్మయత్వంతో ఆమె కన్నులు మూసుకుంది. లతలా అతన్ని అల్లుకుపోయింది. పరిసరాలను విస్మరించి ఆ విరించి తమ కొసగిన వరంలా ఎంచి మనసులను పెనవేసుకుని అలా ఎంతసేపు ఉండిపోయారో తెలియలేదు వాళ్లకు. ఉన్నట్టుండి ఏదో పిట్ట కుయ్యడంతో ఉలిక్కిపడి విడిపోయారు. ఏం జరిగిందో అతడు గ్రహించే లోపునే అతన్ని చటుక్కున వెనక్కి తోసేసి వడివడిగా అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోయిందామె. ఆ ఊపుకు ఇసుకలో వెల్లకిలా పడిపోయిన కిరణ్ తెల్లబోయాడు. లేచి గోదారి ఆగు అంటూ ఆమె వెనకే వెళ్ళాడు. ఆగలేదామె. పరుగులాంటి నడకతో ఏటి ఒడ్డుకు చేరుకుంది. గబగబా ఆమెను అనుసరించాడతను. ఇసుకలో నడక అలవాటు లేనందున ఆమెను అందుకోలేకపోయాడు. ఆమె వెనుతిరిగి చూడకుండా వేగంగా ముందుకు సాగిపోయింది. ఆమె వెనకే వెళ్ళాడతను. తాము వెంకటేష్ ఇంటి ప్రాంతంలో ఉన్నట్టు అతను గ్రహించేసరికే అదృశ్యమైపోయిందామె. పరిసరాలలో ఎంత వెతికినా కనిపించలేదు. ఎంత హఠాత్తుగా ప్రత్యక్షమైందో అంత హఠాత్తుగాను ఆమె అదృశ్యం కావడం ఆశ్చర్యం గొలిపింది కిరణ్కి. ఆమె గురించే ఆలోచిస్తూ ఆమె మిగిల్చిన అనుభూతినే నెమరు వేసుకుంటూ నిద్రకు ఉపక్రమించాడు.
మర్నాడు ఆ సంఘటన గురించి ఆలకించిన వెంకటేష్ ఆశ్చర్యపోయాడు. నువ్వు చెప్తున్నది నిజమా అన్నాడు నమ్మలేకపోతున్నట్లు. లేక కలగన్నానంటావా అన్నాడు కిరణ్ చిరుకోపంతో. అది కాదురా, నువ్వు చెప్పిన యువతి పోలికలు గోదారికి సరిపోయాయి మరి అన్నాడు వెంకటేష్. ఎస్, అదే, తన పేరు గోదారి అందామే అన్నాడు కిరణ్ జ్ఞాపకం చేసుకుంటూ. ఎవరామె? గోదారి మా ఊరి ఆడపడుచు. ఓ పొరుగురి యువకుడి ప్రేమలో పడి మోసపోయిన పిల్ల. అవమానం భరించలేక గోదావరిలో పడి ఆత్మహత్య చేసుకుంది. ఇది జరిగి 5 ఏళ్లయ్యింది. ఉలిక్కిపడ్డాడు Kiran. No, I can't believe. Don't say. రాత్రి నేను చూసింది దెయ్యన్నా అన్నాడు దాదాపు అరిచినట్లుగా. That's exactly the case my friend అన్నాడు వెంకటేష్. నువ్వు నమ్మవని తెలిసే ఆ విషయం చెప్పడానికి సంశయించాను. ఓ షిట్ అన్నాడు కిరణ్ విసుగ్గా. కాదురా, నువ్వు చేసిన అమ్మాయి గోదారేనా అనడంలో సందేహం లేదు. లేకుంటే ఏ ఆడపిల్లైనా ఆ వేళప్పుడు అక్కడ ఎందుకుంటుంది? పైగా గోదారి నీటిలో పడి చనిపోయింది కూడా, పడవల రేవులోనే. అప్పుడు ఆమె ఒంటి మీదున్నవి తెల్లటి దుస్తులే. అప్పుడప్పుడు అలా ఎవరో ఒకరికి ఆమె కనిపిస్తూనే ఉంటుందంటారు అన్నాడు వెంకటేష్. కిరణ్ కంతా అయోమయంగా అనిపించింది. రాత్రి తాను చూసింది దెయ్యం అంటే నమ్మబుద్ధి కావడం లేదు. ఆ స్పర్శ, ఆ హృదయ స్పందన, ఆలింగనం, లావణ్యం, స్వరం, they are so real. ఆమె మనిషేననిపిస్తోంది. ఎవరు ఎన్ని కథలు చెప్పినా కాదని ఎలా నమ్మగలడు? సారీరా, నువ్వెంత చెప్పినా ఆమె మనిషి కాదంటే నా మనసెందుకు అంగీకరించడం లేదు అన్నాడు మిత్రుడితో. ఆ తర్వాత అక్కడున్న 2 రోజులు ఆ యువతి ఎక్కడైనా కనిపిస్తుందేమోనని చూశాడు కిరణ్. ఆమె తనకు కలిగించిన అనుభూతిని గురించి ఆలోచిస్తూ. అతని కోరిక ఫలించలేదు. 2 రోజుల తర్వాత తిరుగు ప్రయాణమైన కిరణ్కి ఆప్యాయతతో వీడ్కోలిచ్చారంతా. ఏటి ఒడ్డున నడుస్తూ ఉంటే ఆనాటి అనుభవమే మదిలో మెదిలింది కిరణ్కి. అయితే వెళ్ళిపోతున్న కిరణ్ని చాటు నుంచి చూస్తున్న వెంకటేష్ కజిన్ అపర్ణ కాటుక కన్నుల్లో నీరు నిలిచింది. దెయ్యాల గురించి మీ సంభాషణ ఆలకించి దెయ్యాలు లేవన్న మీ వ్యక్తిత్వాన్ని పరీక్షించాలన్న ఆకతాయితనంతో ఆ రాత్రి గోదారిలా వచ్చి మిమ్మల్ని ఆట పట్టించబోయిన నాకు మీరందించిన అనుభవం, అనుభూతి ఎదురు చూడనివి, అపూర్వమైనవిను. మన పెదవుల కలయికను, గుండెల చప్పుళ్లను, శరీరాల పెనవేతను ఎలా మర్చిపోగలను? జీవితంలో మరపురాని, మరపులేని, మరువలేని ఆ మధురానుభూతిని నా గుండెల్లో పదిలంగా దాచుకుంటాను. దాన్ని అందించిన మీరు కలకాలం గుర్తుండిపోతారు నాకు. గుడ్ బై ఫ్రెండ్ స్వాగతంలా అనుకోబోయి అప్రయత్నంగా పైకే అనేసిందామె. ఆమె వెనకే వచ్చిన రాజేశ్వరి, మీ చెల్లెలు నాకంతా చెప్పేసిందిలే. ఆ రోజు రాత్రి కిరణ్ని ఆట పట్టించిన ఆడదెయ్యం నువ్వేనన్న సంగతి మీ అన్నయ్యకు తెలిసిపోయింది. ఈ చిలిపి దెయ్యాన్ని తన మిత్రుడికి శాశ్వతంగా అంటగట్టే ప్రయత్నంలో ఉన్నారాయన అప్పుడే అంది నవ్వుతూ ఆమె తల నిమురుతూ. మొదట తెల్లబోయినా అంతలోనే విషయం ఆకలింపు కావడంతో బుగ్గల్లో సిగ్గులు నిగ్గుదేరగా పో వదినా అంటూ ముఖం అరచేతుల్లో దాచుకుని అక్కడి నుంచి తుర్రుమంది అపర్ణ. శుభం. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.